వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది కడప జిల్లా పులివెందుల అయినప్పటికీ కూడా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాలన్నీ అటు విజయవాడలోనూ ఇటు విశాఖ కేంద్రంగానూ జరుగుతూ ఉండేవి. దానికి కారణం ఆ పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు. ఎందుకంటే విజయసాయి రెడ్డి విశాఖ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను నడుపుతూ వచ్చాడు. ఆయన ముందు నుంచి అనుబంధ సంఘాలైనటువంటి విద్యార్థి, యువజన, మహిళా, శ్రామిక, ఇలా టీచర్స్ యూనియన్, ఇలా అనేకమైనటువంటి అనుబంధ విభాగాలకు అధిపతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఆయన విశాఖ కేంద్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాలను నడుపుతూ వచ్చారు. మరొకవైపు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రధాన కార్యదర్శిగా ఆయన విజయవాడ కేంద్రంగా ఆయన రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను నడుపుతూ తర్వాత ప్రభుత్వంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆయన ప్రభుత్వంలో నెంబర్ 2 అను ఇటు విజయసాయి రెడ్డి కావచ్చు, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఆ స్థానం కోసం వారి మధ్య కూడా కొంత డిఫరెన్సెస్ వచ్చినటువంటి పరిస్థితులు వార్తల ద్వారా మనం చూసాం. ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది కడప జిల్లా అయినా రాజకీయాలను మాత్రం ఇతర జిల్లాలకు చెందిన వారు ఇతర ప్రాంతాల నుంచి నడుపుతూ వచ్చారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మారిన రాజకీయ పరిణామాల దృష్ట్యా కడప జిల్లా పులివెందులకు నియోజకవర్గం వేంపల్లికి చెందిన ఎస్వి సతీష్ కుమార్ రెడ్డికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను, అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి మరొక ప్రధాన కార్యదర్శిగాను రావడంతో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ వ్యవహారాలన్నీ ఆ కడప జిల్లా వ్యక్తుల చేత నడిపేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ గడికోట శ్రీకాంత్ రెడ్డి విజయవాడ కేంద్రం నుంచి రాజకీయ వ్యవహారాలు నడిపిన ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు పులివెందుల కేంద్రంగా, ముఖ్యంగా సతీష్ రెడ్డి స్వగ్రామమైనటువంటి వేంపల్లి కేంద్రంగా ఉమ్మడి రాయలసీమతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లా రాజకీయాలను కూడా ఆయన వేంపల్లి కేంద్రంగా నడపబోతా ఉన్నాడు అన్నటువంటి వార్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తూ ఉన్నాయి. ఎలాంటి రాజకీయ అనుభవం లేని విజయసాయి రెడ్డి కావచ్చు, అటు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ సమయంలో పార్టీ అనేకమైనటువంటి విజయాలు సాధించింది. తర్వాత వారి యొక్క వ్యవహార శైలితో పార్టీలో అనేక సొంత పార్టీ వ్యక్తుల ద్వారా కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు. అయితే ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి నున్నుగు మీసాలు ఉన్నప్పుడే రాజకీయ ఆరంగేటం చేశారు. ఆయన బలమైనటువంటి వైఎస్ కుటుంబంతో గతంలో ఢీకొని రాజకీయాలను చేసినటువంటి వ్యక్తి. అంటే ఎస్వి సతీష్ కుమార్ రెడ్డికి రాజకీయంగా చాలా పరిణతి కలిగినటువంటి వ్యక్తి. ఈ రాష్ట్ర రాజకీయాలలో సతీష్ కుమార్ రెడ్డికి అంటూ ఒక పేజీ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈసారి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి రాజకీయ చతురత చాలా స్పష్టంగా కనిపించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ మేరకు వైఎస్ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయ ఘాటుకు వచ్చినటువంటి కీలకమైన నాయకులు కూడా ఈరోజు సతీష్ రెడ్డితో అల్పాహార విందులో పాల్గొని ఆయనతో రాష్ట్ర రాజకీయాలను కూడా చర్చించినట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తోంది. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదనపు బాధ్యతలను వహిస్తూ ఉన్నారు. విద్యార్థి యువజన ప్రజా సంఘాలన్నిటికీ ఆయన బాధ్యతలు స్వీకరిస్తూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన కూడా మరొక బాధ్యత నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాజకీయాలు పులివెందుల కేంద్రంగా నడవబోతూ ఉన్నాయంటే వైఎస్ఆర్ అభిమానుల్లో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో పులివెందుల కేంద్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఇక నడవబోతున్నాయంటే అటు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానుల్లోనూ జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్లోనూ చాలా ఆతృత నెలకొంది. ఎందుకంటే రాజకీయ దిగ్గజాలను కూడా ఢీకొట్టినటువంటి వైఎస్వి సతీష్ రెడ్డి ఈసారి అదే రాజకీయ దిగ్గజాలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టత కోసం రాయలసీమ, ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆయన ఎలాంటి రాజకీయ చతురత ప్రదర్శిస్తాడన్నటువంటిది చాలా ఆసక్తిని రేపుతోంది. రాజకీయ అనుభవజ్ఞుడైనటువంటి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే రాయలసీమలో పెట్టని కోట, అలాంటి కోటను మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారుస్తాడని ఆయన అభిమానులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి కాలం ఎలాంటి సమాధానం చెప్తుందో.